లారీ ఓనర్ల పొట్ట కొట్టవద్దని, స్థానికంగా ఉన్న వారికి అవకాశం కల్పించాలని కోరుతూ హనుమాన్ జంక్షన్ లారీ ఓనర్స్ అసోసియేషన్ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు రైతుల ఆత్మహత్యలు చూశారు, ఇక మీదట లారీ ఓనర్ల ఆత్మహత్యలు కూడా చూస్తారంటూ హనుమాన్ జంక్షన్ లారీ ఓనర్ అసోసియేషన్ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. బొమ్మలూరు టోల్ ప్లాజా సమీపంలోని ఒక గోడౌన్ వద్ద హనుమాన్ జంక్షన్ లారీ ఓనర్స్ అసోసియేషన్ సభ్యులు నిరసన వ్యక్తం చేశారు. స్థానికంగా ఉన్న గోడౌన్ యజమానులు స్థానికంగా ఉన్న లారీ యజమానులకు కిరాయి అవకాశాలు ఇవ్వకుండా బయట నుండి వస్తున్న లారీలకు అవకాశాలు కల్పిస్తూ మా పొట్ట కొడుతున్నారని వాపోయారు. కరోనా తరువాత లారీ ఓనర్లు ఎంతో నష్టపోయామని, చివరకు ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకోవాల్సిన పరిస్థితులు కూడా నెలకొన్నాయని తెలిపారు. అలాంటి పరిస్థితుల్లో నేడు నష్టం కలిగిన లారీ ఓనర్లు లారీలను నడిపిస్తూనే ఉన్నారని, అలాంటి లారీ ఓనర్లను ఆదుకోవాల్సిన కొంతమంది వారి పొట్టకొట్టి వారి చావుకు కారణం అవుతున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ముందు స్థానికంగా ఉన్న వారికి అవకాశం కల్పించాలని కోరుకుంటున్నామని అన్నారు. కొంతమంది బయట రాష్ట్రాల నుండి వస్తున్నటువంటి లారీ వారితో మాట్లాడి లారీ కిరాయి తగ్గుతుందని, మాకు నష్టం కలిగే విధంగా వారికి అవకాశం కల్పించడం చాలా బాధాకరమని అన్నారు. ఇప్పటికైనా స్థానిక గోడౌన్ యజమానులు, కంపెనీ యజమానులు స్థానికంగా ఉన్నటువంటి లారీ ఓనర్లకు అవకాశం కల్పించి ఆ తరువాత బయట నుండి వస్తున్న లారీలకు అవకాశం కల్పించాలని వేడుకుంటున్నామని అన్నారు.
మేము హనుమాన్ జంక్షన్ లారీ యూనియన్ తరపు నుంచి మాట్లాడుతున్నామండి. మోటార్ ఫీల్డ్ ఆంధ్రప్రదేశ్లో ఈ ఎలక్షన్ అయిన తర్వాత బాగా దెబ్బతిన్నందున మేము యూనియన్ హనుమాన్ జంక్షన్లో దసరా రోజు యూనియన్ పెట్టుకుని ప్రతి కంపెనీకి మేము లెటర్ ఇచ్చి మాకు సహకరించమని కోరగా, కంపెనీ వాళ్ళు మా యూనియన్ తరపు నుంచి ముప్పై వేలు కిరాయి మాట్లాడుకున్న తర్వాత అవుట్ ఆఫ్ స్టేట్ బండికి తక్కువ కిరాయికి వచ్చిందని చెప్పి మా యొక్క ఊళ్ళో ఒక వాహనాన్ని ఆపి ఇక్కడ పార్టీలు ట్రాన్స్పోర్టర్లు అందరూ కలిసి ఈ వెహికల్ని లోడ్కి పంపించారు. బయట నుంచి వచ్చి లోడ్లు అయిపోతున్నాయి. మేము ఊళ్ళో వాళ్ళం, స్థానికంగా ఉన్న వాళ్ళం మా పట్టబడుతున్నారు వీళ్ళందరూ. మేము సహకరించమని ప్రతి కంపెనీకి మేము లెటర్ ప్యాడ్ ఇచ్చాము, అన్నీ చెప్పాము, అయినా మాకు సహకరిస్తలేదు. గవర్నమెంట్ వారు కూడా మా యొక్క మోటార్ ఫీల్డ్ గురించి ఆలోచించి ఈ చర్యలు తీసుకోవాలి. మా యొక్క వాహనాలకి ఏదో ఒకటి బెనిఫిట్ కూడా చూపించాలి. తర్వాత విషయం వచ్చి ఇలాంటి ఈ చుట్టుపక్కల హనుమాన్ జంక్షన్లో వంద కంపెనీలు ఉన్నాయి, దగ్గర నలభై యాభై కంపెనీలు ఉన్నాయి. రోజుకి కలకత్తా కానీ ఇతర స్టేట్స్ కానీ ఏమైనా వంద రెండు వందల బళ్ళు నూట యాభై బళ్ళు దాకా లోడ్లు అవుతున్నాయి. ఏ ఒక్క కంపెనీ వాళ్ళు లోకల్ ఉన్న ఓనర్లకు సహకరించట్లేదని మేము ఒక యూనియన్ పెట్టుకుని లారీ వాళ్ళు అందరూ కూర్చుని యూనియన్ పెట్టుకుని మేము ఒక ప్రతి ఒక్క కంపెనీకి మేము లెటర్ ప్యాడ్ ఇచ్చి మాకు సహకరించండి, మాకు సహకరించండి, గ్రామంలో వాళ్ళు మేము అభివృద్ధి చెందుతామని చెప్తే ఏ ఒక్క కంపెనీ వాళ్ళు మాకు సహకరించట్లేదు. ఈ ఈ యొక్క మీడియా ద్వారా ఈ ఈ కంపెనీలందరికీ తెలియజేసేది ఏమనగా, మా ఊళ్ళో ఉన్న స్థానికంగా మేము బతుకుతున్నాం, మాకు సహకరించండి అని మేము కోరుకుంటున్నాం.
నమస్తే అండి, మేము హనుమాన్ జంక్షన్ లారీ ఆపరేటర్లు అండి. మేము బాగా చితికిపోయి మా వల్ల బతకడం మా వల్ల అవ్వక హనుమ హనుమాన్ జంక్షన్లో వాళ్ళ లారీ ఆపరేటర్లు మొత్తం కలిసి అసోసియేషన్ పెట్టుకొని అన్ని కంపెనీల వాళ్ళకి చెప్పామండి. సార్ మాకు కొంచెం బతకడం కష్టంగా ఉంది, లోకల్ కంపెనీ వాళ్ళు లోకల్ మేము లోకల్గా ఉండేవాళ్ళం బతికేవాళ్ళం, మాకు సహకరించి ఫస్ట్ యూనియన్లో మా యూనియన్లో బళ్ళు ఇచ్చి లోడ్లు ఇచ్చి బయటికి వస్తా ఉన్నాను సార్ అని చెప్పాము. చా చాలా వరకు సహకరిస్తున్నారు, కొంతమంది సహకరించట్లేదండి. మేమేం చేస్తున్నాం అంటే అభ్యర్థించుకున్నాం, బాబు మీ వ్యాపారం మీరే చేసుకుంటున్నారు కదా, మాకు సహకరించండి చాలు అంటున్నాము. మేము బతకలేక బతకలేక బతుకుతున్నాం అండి అని అంటున్నాము. అయినా కొంతమంది ట్రాన్స్పోర్టర్లు కమిషన్లకి ఎక్కువ మార్జిన్లకి అలవాటు పడిపోయి మాకు సహకరించకుండా మమ్మల్ని నాశనం చేసేస్తున్నారు. మీ వ్యాపారం మీరు చేసుకోండి, జస్ట్ మాకు మాకు సహకరించి మాకు కూడా బతకడానికి ఒక అవకాశం ఇవ్వండి అంటున్నాము. బయట బయట స్టేట్ వాళ్ళు ఎక్కడో తమిళనాడు నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి బతకడ మా మా బట్టలు కొట్టేసి లోడ్ చేసేస్తున్నారు. మాకు ఆల్రెడీ పొద్దున్న ఈ బండి మేము ఇస్తామండి అని కూడా చెప్పాము. చెప్పినా కానీ మళ్ళీ వేరే బండి మాకంటే ఐదు ఆరు వేలు తక్కువకు దొరికింది అని చెప్పేసి ఐదు ఆరు వేలు వీళ్ళు కంపెనీ దగ్గర ఆ పేమెంటే తింటున్నారు. ఈ ఐదు ఆరు వేలు మార్జిన్ వీళ్ళు తినేస్తాం కోసం మా బట్టలు కొట్టేస్తున్నారు. దయచేసి మా కడుపుని మా కడుపులకు అడ్డం పడమాకండి, మా ఉసుర్లు కొట్టుకోమాకండి అని చెప్పి అభ్యర్థిస్తున్నామండి. గవర్నమెంట్ వాళ్ళు కూడా కొంచెం అందరు ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి కానీ కంపెనీ వాళ్ళకి కానీ లోకల్లో ఉన్న లారీ యూనియన్లకు సహకరించమని చెప్పి కొంచెం మీరు కూడా మాకు సహకరించమని వాళ్ళకి సలహా చెప్తారని మేము అభ్యర్థించుకుంటున్నామండి. మాకు రైతుల ఆత్మహత్య తర్వాత లారీ ఆపరేటర్ల ఆత్మహత్యలు మొదలై మొదలవుతాయండి. ఇది ఇలాగే కంటిన్యూ అయితే మేము ఎలా బతకాలో తెలియట్లేదు. కొంచెం మాకు సహకరించండి అని మేము కోరుకుంటున్నామండి.
ఇప్పుడు ఈ లారీని ఏం చేయాలనుకుంటున్నారు మీరు అసలు?
ఈ లారీని ఏం చేసేది ఏముందంటే, ఆ ఓనరు మాకులాగే వచ్చాడు, అతనికి తెలుసో తెలీదో మాకైతే తెలీదు. మేము ఆ ఓనర్కి చెప్పాము, తొలిసారిగా చెప్పి వదిలేస్తున్నామండి. మేము అతను వాళ్ళ మేము లారీ ఓనరమే, మా ఈ ఆ స్టేట్ వెళ్ళి బతికే బతికే లారీలే, అతనికి తెలుసో తెలీదో తెలీదు. ట్రాన్స్పోర్టర్కి అయితే ఈ బండి పెట్టిన ట్రాన్స్పోర్టర్కి అయితే తెలుసు ఇక్కడ అసోసియేషన్ ఉందని. అతను కావాలని మమ్మల్ని మోసం చేసాడో ఏంటి అనేది తెలియదు. దయచేసి అతను కూడా మేమేం కించపరిచేది చెప్పట్లే, మాకు సహకరించండి మహాప్రభు, మా మమ్మల్ని కూడా బతకనివ్వండి బాబు అని చెప్పి మేము వేడుకుంటున్నాం అంతే.
అసలు అసలు మీ డిమాండ్ ఏంటి ఇప్పుడు?
డిమాండ్ ఏం లేదండి, కొంచెం మా ఊళ్ళో బళ్ళ వాళ్ళకే ఊళ్ళో వాళ్ళకి లోడింగ్లు ఇచ్చి కొంచెం బయట మా బళ్ళు మా దగ్గర బళ్ళు లేనప్పుడు మీరు బయట పెట్టుకోండి, మా దగ్గర బండి ఉన్నప్పుడు మీరు ఎలాగో బండి పెట్టాల్సిందే, అదేదో మా ద్వారా పెట్టుకుంటే మేము బతుకుతాం కదండి అని అడుగుతున్నాం అంతే, వేరే రకంగా ఏం కాదు. మాకు డిమాండ్స్ అంటూ ఏమీ లేదండి.
నమస్తే అండి, మేము హనుమాన్ జంక్షన్ లారీ ఓనర్స్ అసోసియేషన్ మాట్లాడుతున్నాం. మేము హనుమాన్ జంక్షన్లో మూడు నెలల క్రితం కొత్త యూనియన్ నిర్మించుకున్నాము. ఆ రోజు నుంచి కూడా ప్రతి ఒక్క కంపెనీ దగ్గరికి వెళ్ళి అందరినీ ట్రాన్స్పోర్టర్లని అందరినీ వేడుకొని మా యొక్క విన్నపాన్ని చెప్పుకొని పేపర్లు ఇచ్చి ఇలా ఇలా యూనియన్ పెట్టుకున్నాము, మాకు సహకరించండి. ఊళ్ళో చుట్టుపక్కల యాభై యాభై కంపెనీలు ఉన్నా కూడా మా బళ్ళు లోడ్లు అవ్వట్లేదు. ఇతర రాష్ట్రాల నుంచి ఇతర ఊళ్ళ నుంచి వచ్చి బళ్ళన్నీ లోడ్లు అవుతున్నాయి. దానికోసం అని చూసి చూసి మేము యూనియన్ పెట్టుకున్నాం. దానికోసం సహకరించమని అన్ని చోట్లకి వెళ్ళాం. అయినా మా విన్నపాన్ని గాలికి వదిలేసి ఎవరికి వాళ్ళే బయట రాష్ట్రాల నుంచి బయట వాళ్ళ నుంచి వచ్చే వాహనాలను తెప్పించుకొని కిరాయిలు మేము పెడుతున్న బళ్ళని మా కిరాయిలు చెప్పి మేము పంపిస్తున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత బాగోలేదు, ఎక్కువ కిరాలు అవుతున్నాయని చెప్పి పంపించేసేటట్టు చేస్తానండి. ఇదిగో ఇది తమిళనాడు రాష్ట్రం నుంచి వచ్చింది. ఈ బండికి మేము ట్రాన్స్పోర్ట్తో మాట్లాడుకున్న ఉదయం ఎనభై వేల రూపాయలకి మాట్లాడి పంపించుకున్నాం. అందరూ ఒప్పుకున్నారండి. మాకన్నా దారంటి వెళ్ళే లారీ వాడు డెబ్బై వేలకి వెళ్తానన్నాడని ఈ లారీని తీసుకొచ్చి మా లారీని రిటర్న్ పంపించేసి ఈ బండిని లోడ్ చేయడం జరిగింది. దయచేసి అలా ఇంకోసారి జరగకూడదని ఆ ట్రాన్స్పోర్టర్ని ఎన్నుకుంటున్నాము. ఆ ట్రాన్స్పోర్ట్ ఎవరైతే ఉన్నారో ఆయన మాకు ప్రెసిడెంట్ గారితో మాట్లాడి మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాం.